హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ఫార్టీ త్రీ. ఇక స్టోరీలోకి వెళ్ళేటట్లయితే, పూజ జరిగిన రెండు రోజుల తర్వాత సాయంత్రం సమయాన రోజులానే టీ స్నాక్స్ తీసుకుని వాసుదేవ్ గారి గదికి వెళ్తుంది వేద. ఆ ఇంట్లో వేద అందరికంటే ఎక్కువగా ఆయనతోనే తొందరగా మంచి బాండింగ్ ఏర్పరచుకుంది. తనకి ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ఆయన గదికి వెళ్ళి ఆయన దగ్గర ఉన్న బిజినెస్ బుక్స్, డివోషనల్ బుక్స్ అన్నీ చదువుతూ డౌట్స్ అడుగుతూ తెలియనివి తెలుసుకుంటూ ఉండేది. ఇప్పుడు కూడా టీ అండ్ స్నాక్స్ ట్రే ఆయన ముందు పెట్టి నిన్న సగంలో వదిలేసిన హెర్మన్ హెస్సే రాసినటువంటి సిద్ధార్థ అనే బుక్ని ఓపెన్ చేసి చదువుతూ గౌతమ బుద్ధుని చరిత్ర తెలుసుకుంటూ ఆయన ఎలా ఆధ్యాత్మికత వైపు నడిచాడో తెలుసుకుంటూ తన డౌట్స్ వాసుదేవ్ గారిని అడుగుతుంది. ఎప్పటిలాగానే వేద ప్రశ్నలకు నవ్వుతూ సమాధానాలు చెప్పిన ఆయన, మొదటి నుండి కూడా బుక్స్ చదవడం ఇష్టమా తల్లి నీకు అని అడుగుతాడు. అవును తాతయ్య, నా కాలేజ్ డేస్ నుండి నాకు బుక్స్ చదవడం అంటే ఇష్టం. ఒకసారి చదవడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ బుక్ పూర్తయ్యే వరకు నాకు ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలియనంత లీనమవుతాను. మధ్యలో ఆపితే నాకు పిచ్చి పట్టినట్టు ఉంటుంది, తర్వాత ఏం జరిగి ఉంటుంది అనే క్యూరియాసిటీ వలన. ఇప్పుడు కూడా ఈ బుక్ నిన్న మధ్యలో వదిలేసానా, అందులో ఉండేది నాకు తెలిసిన బుద్ధుడి కథ అయినా ఈ రైటర్ ఎలా దాన్ని వివరించాడో తెలుసుకోవాలనే కుతూహలం మాత్రం పోలేదు అని నవ్వుతూ చెప్పి తన ముందున్న బుక్లో లీనమవుతుంది. ఏఐ రూల్ చేస్తున్న ఈ కాలంలో కూడా బుక్స్ చదవటానికి ఇష్టపడుతున్న వేద వైపు రెండు నిమిషాలు తదేకంగా చూసి, ఇంకా ఏమి ఇష్టం నీకు అని అడుగుతాడు ఆయన. వాసుదేవ్ గారి ప్రశ్నకు బుక్ క్లోజ్ చేసి తలపైకెత్తి ఆయననే చూస్తూ, ఫ్రీగా ఉంటే టీవీలో మెలోడీ సాంగ్స్ ప్లే చేసుకుని వింటూ లిరిక్స్ హమ్ చేయడం ఇష్టం. అమ్మ ఇంట్లో రుబ్బి పెట్టే గోరింటాకు ఇష్టం. వారానికి ఒక్కసారైనా ఆ శివుడి గుడికి వెళ్ళి ఆయన సన్నిధిలో ఒక అరగంట ప్రశాంతంగా దర్శించుకోవడం ఇష్టం. ఇంకా నాన్న పెట్టే గోరుముద్దలు ఇష్టం. వీటన్నిటికంటే ఎక్కువగా నిత్యతో కలిసి చేసే అల్లరి ఇష్టం అని వేద చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన అరుంధతి గారు, గోరింటాకు పెట్టుకోవడం ఇష్టమా నీకు అని అడుగుతూ వచ్చి వేద పక్కన కూర్చుని మూసి ఉన్న పుస్తకాన్ని ఓపెన్ చేస్తారు. బుక్ మీద ఉన్న రచయిత పేరు చూసి వెంటనే ఆశ్చర్యంగా వేద వైపు చూసి, నీ ఇష్టాలు అలవాట్లు మీ మామయ్యకి చాలా ఇష్టమైన వ్యక్తి ఇష్టాలు అలవాట్లకి దగ్గరగా ఉన్నాయి వేద అని చెప్పి ఏదో ఆలోచనలో పడిపోతారు ఆవిడ. కోడలి మాట విన్న తర్వాత వాసుదేవ్ గారు కూడా నిశితంగా వేదను గమనించి గాఢంగా నిట్టూర్చి, అరుంధతి, మనిషిని పోలిన మనుషులు ఉన్నట్లు ఇద్దరు వేరువేరు వ్యక్తుల ఇష్టాలు కూడా ఒకలా ఉండొచ్చు. అంత మాత్రం దానికి నువ్వు ఏవేవో ఆలోచించి ప్రశాంతంగా ఉన్న మనసుని పాడు చేసుకోకు అని కొంచెం గట్టిగా చెప్తారు.
అత్తగారి మాటలు ఆలోచనలు అర్థం కాక మౌనంగా ఆవిడని చూస్తున్న వేద వాసుదేవ్ గారి మాటలకు తనకు తెలియని ఏదో గతం ఆవిడ జీవితంలో ఉందని అర్థం చేసుకుని డల్గా ఉన్న అత్తగారి భుజం మీద చేయి వేసి, తాతగారు అన్నట్లు వంద మందిలో పది మంది ఇష్టాలు ఒకేలా ఉంటాయి. మీరు దాని గురించి ఆలోచించి ఇలా డల్ అవ్వడం నాకేం నచ్చలేదు అత్తయ్య అని చిన్నపిల్లల కంప్లైంట్ టోన్లో అంటుంది వేద. అదేం లేదులే వేద, ఏదో గతం తాలూకు స్మృతులు అని చెప్పి చిన్నగా నవ్వి, గార్డెన్లో గోరింటాకు ఉంది, పని వాళ్ళకి చెప్పి తెప్పించి రుబ్బిస్తాను, నైట్ తిన్న తర్వాత పెట్టుకో అని ఆవిడ చెప్పగానే, పని వాళ్ళు వద్దు మనమే తెంపుదాం అత్తయ్య అని ఎగ్జైటెడ్గా అడుగుతుంది. చిన్నపిల్లల గోరింటాకు కోయటానికి ఉత్సాహపడుతున్న వేదను నవ్వుతూ చూసి పద వెళ్దాం అని అక్కడి నుండి గార్డెన్లోకి తీసుకెళ్తుంది ఆవిడ. ఎందుకో అరుంధతి గారు వేదతో అంత క్లోజ్గా ఉండడం వాసుదేవ్ గారికి మింగుడు పడలేదు. అత్త కోడలు కలిసి కబుర్లు చెప్పుకుంటూ గోరింటాకు చెట్టు నుండి ముదురు ఆకు కాకుండా కొంచెం లేత ఆకులు తెంపుతుంటారు. వేద గోరింటాకు తెంపుతూ కొన్ని ఆకులను దోసిట్లో తీసుకుని ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూసి, రుబ్బకుండానే ఎంత మంచిగా స్మెల్ వస్తుందంటే ఆకు మజ్జిగతో కలిపి రుబ్బితే ఇంకెంత మంచి స్మెల్ వస్తుందో కదా అత్తయ్య. అవును, మజ్జిగతో పాటు కొంచెం చింతపండు ఒక చిన్న వక్క వేసి రుబ్బితే మంచి వాసనతో పాటు చేతులు ఎర్రగా కూడా పండుతాయి. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ గోరింటాకు కోస్తుండగా ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన రుద్ర గార్డెన్ వైపు చూడగా నవ్వుతూ అరుంధతి గారికి ఏదో చెప్తున్న వేద కనిపించడంతో అతడి పెదవుల మీద కూడా అప్రయత్నంగా నవ్వు వస్తుంది. కార్ డ్రైవ్ చేస్తున్న ఆనంద్ రుద్ర నవ్వడం చూసి, ఏమైంది స్వామి, ఎందుకా నవ్వు, మీకు నవ్వు తెప్పించేలా ఏం జరిగింది అని అడుగుతూ కార్ పోర్టికోలో ఆపి రుద్ర చూస్తున్న వైపు చూడగా నవ్వుకుంటూ మాట్లాడుతున్న అత్తా కోడళ్ళు కనిపిస్తారు. ఓ, మీ పెదవుల్లో చిరుదరహాసం చేయటానికి కారణం మా చెల్లెన్నమాట అని ఆనంద్ టీజింగ్గా అంటుంటే రుద్ర చూపు తిప్పకుండానే అవును అన్నట్లు తల ఊపుతాడు. స్వామి, మీరు దీక్షలో ఉన్నారు ఇప్పుడు, మా చెల్లిని అలా చూడకూడదేమో. ఆనంద్ మాటకు చూపు వేద వైపు నుండి తిప్పి అతడిని చూస్తూ, నేను మాల వేసుకున్నానని నాకు గుర్తుంది స్వామి. ఇప్పుడు నేను తనని తప్పు దృష్టితో చూస్తే పాపం కానీ తన స్వచ్ఛమైన నవ్వుని చూడడం ఏమాత్రం తప్పు కాదు. సారీ, ఏదో నోటి తోలుకొద్దన్నాను స్వామి. నువ్వు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలీదా నీ గురించి? నువ్వేది మనసులో దాచుకో. నేను తప్పు చేసినా చేయబోయినా అది సరిదిద్దడానికి ఎప్పుడూ ముందుంటావు. ఇప్పుడు కూడా అంతే. నా దృష్టి ఆ అయ్యప్ప నుండి పక్కకు మరలకూడదని అలా అన్నావని అర్థం చేసుకోగలను అని రుద్ర అంటుండగా విండో మీద నాక్ చేసిన సౌండ్కి ఇద్దరు బయటకు చూస్తారు ఒకేసారి. కార్ పోర్టికోలో ఆగినప్పుడే అటువైపుకు చూసిన వేద ఎంతసేపటికి ఎవరూ దిగకపోవడం చూసి, అత్తయ్య అది రుద్రగారి కారునే కదా అని అరుంధతి గారిని అడుగుతుంది.
కోసిన ఆకులలో పుల్లలను తీసేస్తున్న అరుంధతి గారు వేద అడిగిన ప్రశ్నకు తల తిప్పి ఆమె చూస్తున్న వైపు చూసి, అవును వేద, అది రుద్రస్వామి కార్నే. ఏ ఎందుకలా అడుగుతున్నావు? అది కారు ఆగి ఐదు నిమిషాలు అవుతున్నా అందులో నుండి ఎవరు కిందకి దిగలేదు, అందుకే అడిగాను ఎవరిదా కారు అని. ఫోన్ ఏమైనా మాట్లాడుతున్నాడేమోలే, పద ఇంకా చాలా ఆకు. అత్తగారి మాటకు సరే అన్నట్లు తల ఊపి ఆవిడ వెనకాలే వెళ్తున్న వేద అరుంధతి గారితో పాటు లోపలికి వెళ్లకుండా కార్ దగ్గరకు వెళ్ళి రుద్ర ఉన్న వైపు విండో మీద చేత్తో తడుతుంది. ఆ సౌండ్కి రుద్ర ఆనంద్ ఒకేసారి విండో వైపు చూడగా వాళ్ళనే చూస్తున్న వేద కనిపించి గ్లాస్ డౌన్ చేస్తాడు రుద్ర. అతడు గ్లాస్ కిందకు దించగానే ఏమైంది అని అడుగుతుంది వేద. ఆమె దేని గురించి అడుగుతుందో అర్థం కాక ఏంటమ్మా అని అడుగుతాడు ఆనంద్. కిందకి దిగకుండా కార్లో కూర్చొని ఏం చేస్తున్నారని అడుగుతున్నా అన్నయ్య అని ఆనంద్ అయోమయం అర్థమైనట్లుగా వివరంగా చెబుతుంది వేద. వేద క్వశ్చన్కి ఆనంద్ ఏదో సమాధానం చెప్పేలోపు రుద్ర అతడి చేతిని పట్టుకొని ఆపేసి డోర్ ఓపెన్ చేసి కిందకి దిగి, ఇవాళ టెంపుల్కి వెళ్ళడం లేదు, ఇంట్లోనే పూజ, కార్ మార్నింగ్ ఎర్లీగా తీసుకొనిరా అని చెప్పి వెళ్ళమన్నట్లు చూస్తాడు. రుద్ర మాటకి చూపులకి వేదకి మార్నింగ్ కలుస్తారా అని చెప్పి ఆనంద్ వెళ్ళిపోతే వేదను ఒకసారి చూసి లోపలికి వెళ్తాడు రుద్ర. తన క్వశ్చన్కి ఒక్కరు కూడా రిప్లై ఇవ్వకపోవడంతో చిన్నబుచ్చుకున్న మొహంతో లోపలికి వెళ్తుంది వేద రుద్ర వెనకాలే. రుద్ర నేరుగా తన గదిలోకి వెళ్ళిపోతాడు ఎక్కడ ఆగకుండా. వేద మాత్రం హాల్లో వరకు అతడి వెనకాలే వచ్చి అక్కడ నుండి పైకి వెళ్లకుండా కిచెన్లోకి వెళ్తుంది ఈవినింగ్ స్నానం చేసి రుద్ర కోసం చేసిన జ్యూస్ తీసుకుని రావడానికి. వేద కిచెన్లోకి వెళ్ళేసరికి అరుంధతి గారు గ్లాస్లో జ్యూస్ పోసి ఉంచగా thanks అత్తయ్య అని చెప్పి ఆ గ్లాస్ పట్టుకొని రుద్ర కోసం వాళ్ళ గదికి వెళుతుంది. వేద కోసమే ఎదురు చూస్తున్న రుద్ర ఆమె తను వచ్చిన పది నిమిషాలకు ఏదో ఆలోచిస్తూ అడుగులో అడుగు వేస్తూ నిదానంగా నడుస్తూ రూమ్లోకి రావడం చూసి, నువ్వు అడిగినా సమాధానం చెప్పలేదంటే అది నీకు చెప్పే విషయం కాదని కదా, మరి అలాంటి విషయం కోసం అంత పరధ్యానం అవసరమా స్వామి అని అంటున్న రుద్ర గొంతు వినిపించి నేల చూపులు చూస్తూ నడుస్తున్న వేద తలపైకెత్తి సోఫాలో కూర్చొని తననే చూస్తున్న రుద్రను చూసి లేదన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది. చిన్నపిల్లల గిరగిరా తల అడ్డంగా ఊపుతున్న వేదను చూసి చిన్నగా నవ్వి, అవసరం లేదు కాబట్టి ఆ ఆలోచన నీ బుర్రలో నుండి తీసేసి రెడీ అవ్వు, ఈరోజు నాతో పాటు నువ్వు కూడా టెంపుల్కి వద్దు అని చెప్పి వేద చేతిలో గ్లాస్ తీసుకొని తాగుతాడు. ఆ మాటకి నేను ఎందుకులేండి టెంపుల్కి అని అడుగుతుంది వేద. అంతే, ఆ మాటకి కనుబొమ్మ పైకంతా అంటూ చూశాడు రుద్ర. ఎందుకంటే ఏంటి అర్థం అన్నట్లు. ఆ చూపుకి ఎదురు మాట్లాడకుండా సరే వస్తాను అని మెల్లిగా చెబుతుంది. గుడ్ అని ఖాళీ చేసిన గ్లాస్ ఆమె చేతిలో పెట్టి పది నిమిషాల్లో బయలుదేరదామని చెప్పి తను ఏదో మెయిల్ వస్తే చెక్ చేసుకుంటూ బాల్కనీలోకి వెళ్తాడు.
ఇక్కడ వేద ఖాళీ జ్యూస్ గ్లాస్ తీసుకుని కిందకు వెళ్ళి అది కిచెన్లో పెట్టి రుద్ర గుడికి వెళ్దాం అన్న విషయం అత్తగారికి చెప్పి వెళ్తున్నట్లు ఇన్ఫామ్ చేసి మళ్ళీ పైకి వెళ్తుంది ఛార్జింగ్లో ఉన్న తన మొబైల్ తీసుకోవడానికి. అప్పటికి రుద్ర కూడా రూమ్లోకి వచ్చి ఉంటాడు. వేద మొబైల్ తీసుకుంటున్నప్పుడు వెళ్దామా ఇక అని అడుగుతాడు. హా వెళ్దాం, పూల బుట్ట తీసుకుని వస్తాను అని వేద అంటుంటే అవసరం లేదు, అక్కడ అన్నీ ఉంటాయి, మనం వెళ్ళి పూజలో కూర్చుంటే చాలు అని చెప్పి ముందుకు నడుస్తాడు. అతడి వెనకాలే ఆమె కూడా మెల్లిగా వెళ్ళగా బైక్తో గుమ్మం ముందు రెడీగా ఉంటాడు రుద్ర. ఫస్ట్ టైం రుద్ర తన బైక్ మీద ఎక్కించుకుంటున్న అమ్మాయి వేద. అతడు ఎప్పుడో చదువుకుంటున్న రోజుల్లో ఇష్టంగా తండ్రిని అడిగి కొనిపించుకున్న స్పోర్ట్స్ బైక్. ఎవరినీ ఎక్కించుకోలేదు ఇప్పటి వరకు, ఆఖరికి అరుంధతి గారిని కూడా. అలాంటి బైక్ మీద వెనక సీట్లో కూర్చునే ఛాన్స్ వేదకు మాత్రమే. ఈయనేంటి బైక్ తీశారు అనే మనసులో అనుకుంటూ వచ్చి వెనక కూర్చుంటుంది రుద్రకి తగలకుండా రెండించులు గ్యాప్ ఇచ్చి మరి. వేద కూర్చోగానే రయీమంటూ తన ద్విచక్ర వాహనాన్ని ముందుకు దూకిస్తాడు రుద్ర. ఇంటి దగ్గర మొదలైన వారి ప్రయాణం గుడి ముందు ఆగగా ఆమెను దిగమని చెప్పి బైక్ పార్క్ చేసి వస్తాడు రుద్ర. అతడు రాగానే ఇద్దరు కలిసి గుడిలోకి వెళ్తారు జంటగా. రోజు ఒక్కడే పూజకు వచ్చే రుద్ర ఆ రోజు తన భార్యను తీసుకొని రావడం చూసిన గురుస్వామి వాళ్ళు తన దగ్గరకు రాగానే, ఏంటి స్వామి ఈరోజు భార్య స్వామిని తీసుకుని వచ్చారు, ఏదైనా ప్రత్యేకమైన రోజా ఈరోజు అని అడగగా గురుస్వామి ప్రశ్నకి చిన్నగా నవ్వుతూ, అవును స్వామి, ఈరోజు మాకు ప్రత్యేకమైన రోజే, సరిగ్గా నెల కిందట తను నా జీవితంలోకి వచ్చిన రోజు అని కొంచెం సంతోషం కొంచెం బాధ కలగలిపిన గొంతుతో చెప్తాడు రుద్ర. కంటిన్యూడ్. ఈరోజు అప్డేట్ అంతా రుద్వేదలు మాత్రమే ఉన్నారు. హ్యాపీనా మీరు? Thank you for watching.